దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి. మా అందరికీ వినగల చెవులు, గ్రహించగల హృదయాన్ని నడిపించమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభు అయిన క్రీస్తు నామంన మీ అందరికీ వందనాలండి. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము నలభై ఐదో వచనాన్ని చూద్దాం. మధ్యాహ్నము మొదలుకొని మూడు గంటల వరకు దేశమంతటా చీకటి కమ్మెను. సిల్వలో జరిగినటువంటి ఆ బలియాగం అప్పుడు యేసు ప్రభుల వారు సిల్వలో ఉన్నప్పుడు అక్కడ గంట మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటా కూడా చీకటి కమ్ కమ్మిందంటండి. మరి నిర్గమకాండము పదో అధ్యాయము ఇరవై ఒక వచనంలో కూడా చూస్తే, అందుకు యెహోవా మోషేతో, ఆకాశం వైపు నీ చేయి చాపుము, ఐగుప్తు దేశం అంతటా మీద చీకటి చేతికి తెలియనంతగా చిక్కని చీకటి కమ్మును. మోషే ఆకాశం వైపు తన చెయ్యెత్తినప్పుడు ఐగుప్తు దేశమంతయు మూడు దినాలు గాఢాంధకారమాయెను. మూడు అక్కడ మూడు దినాలు గాఢాంధకారం అయిందని చెప్పి ఇక్కడ చూస్తున్నాం. మూడు దినాలంట ఒకరినొకరు వాళ్ళు కనుగోలే కనుగొనలేకపోయినటువంటి ఆ చీకటి, అంటే గాఢాంధకారమైనటువంటి చీకటి అక్కడ ఉంది అని మనం చూస్తున్నామండి. ఇక్కడ కూడా యేసు ప్రభుల వారి సిలువలో ఉన్నప్పుడు మూడు గంటలంట అక్కడ చీకటితో ఉందంట, అంత చీకటి కమ్మిందంట. చూడండి, చీకటి కమ్మినప్పుడు అక్కడ ఏం జరిగింది సిలువలో? మరి యేసు ప్రభుల వారు అక్కడ ఉన్నప్పుడు మనం గమనిస్తే ఇంచుమించు మూడు గంటలప్పుడు, మధ్యాహ్నము మొదలుకొని మూడు గంటల వరకు మూడు గంటల వరకు అక్కడ మూడు దినాలు చీకటి అయితే ఇక్కడ మూడు గంటలు ఇశ్రాయేలు ప్రజలు విడుదలకు ముందు చీకటి, అంటే ఐగుప్తు దేశమంతా చీకటి కమ్మినట్లు చూస్తూ ఉన్నాం. ఇక్కడ మూడు మరి మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు దేశమంతటి చీకటి కమ్మిందంటే ఇక్కడ కూడా విడుదల కావాలా? అక్కడ బానిసత్వం నుంచి విడుదల కావాలా? ఇక్కడ పాప బానిసత్వం నుంచి విడుదల కావాలా? అందుకే ఇక్కడ మరి ఆ దేశమంతటా చీకటి కమ్మిందంట. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలి ఏలి లామా సబాక్ని అని బిగ్గరగా కేకలు వేసి ఆ మాటకు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివని అర్థం. ఈ నాలుగో మాటగా మీ ముందు ఈ మాటను పెడతా ఉన్నాను. చాలా మంది అడిగారు, యేసుప్రభే దైవం కదా, యేసుప్రభే దేవుడు కదా, ఎందుకు ఈయన అక్కడ దేవా దేవా అంటున్నాడు అని అడిగారండి.
ఆయన ఆ మాట పలకడానికి కారణం ఏంటిదంటే, మనము మనం చేసిన ఆ పాపమంతా ఆయన మీద మోపబడ్డది. దేవుడు పాపాన్ని ఇష్టపడడు కాబట్టి, తండ్రి అక్కడ చేయి విడిచాడు కాబట్టి, ఇక్కడ ఆయన నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిస్తివి అని ఎందుకు అంటున్నాడంటే, ఆ పాపం మన పాపం అంతా ఆయన మీద మోపబడ్డది కాబట్టి, ఆ పాపము ఆయన మోస్తుండు కాబట్టి, తండ్రి పాపాన్ని ఇష్టపడడు కాబట్టి, ఆ పాపం ఆయన మీద ఉంది కాబట్టి, దేవుడు ఆయనను చేయి విడిచాడు కాబట్టి, అది మన స్థానాన్ని ఆయన తీసుకున్నాడు కాబట్టి, మనకి ఆయన దేవుడు కాబట్టి, అందుకే ఇక్కడ ప్రభు అంటున్నాడు, నా దేవా నా దేవా నువ్వు ఎందుకు చేయి విడిస్తివి అంటున్నాడు. ఇక్కడ ఏదైతే ఈ సంబంధము పాపము చేసి ఏదైతే దేవునికి మనకు ఉన్నటువంటి ఆ సంబంధము తెగిపోయిందో, యేసుక్రీస్తు ద్వారా మళ్ళా తిరిగి మనము ఆ సంబంధం, ఆ బంధాన్ని, లేకపోతే ఆ కనెక్షన్ని మనము కట్టబడడానికి యేసు ప్రభు నా దేవా నా దేవా ఎందుకు నా చేయి విడిస్తివి అని మాట్లాడుతూ ఉన్నాడు దేవుడు. ఆయన దైవ కుమారుడై ఉండి కూడా, ఆయన నేను దైవ కుమారుడై ఉండి మనుష్య కుమారునిగా వచ్చి ఆయన మనం చేసిన ప్రతి పాపాన్ని ఆయన పైన వేసుకొని ఆయన మన స్థానాన్ని తీసుకున్నాడు కాబట్టి అక్కడ ఆయన అంటున్నాడు, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిస్తివి అని అడుగుతా ఉన్నాడు. హల్లెలూయా. ఆయన పలుకుతూ ఉన్నాడు. అక్కడున్న వాళ్ళు అంటున్నారు, ఏలియా ఇతన్ని రక్షించునేమో, ఏలియాని పిలుస్తున్నాడేమో అనుకుంటున్నారు. కానీ ఆయన తండ్రితో మాట్లాడుతున్నారు, చెప్తున్నాడు, నా దేవా నా దేవా ఎందుకు నా చేయి విడిస్తివి అని అడుగుతున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ఒక ప్రశ్న మిమ్మల్ని అడగనివ్వండి. ఒకవేళ మనం చేసిన ప్రతి పాపాన్ని బట్టి తండ్రి మన చేయి విడిస్తే మన పరిస్థితి ఏందండి? ఇంకా పాపంలోనే మునుగుతూ, పాపంలోనే బ్రతుకుతూ, ఇంకా దేవుడు రాకడ దగ్గర లేదు కదా, ఇంకా చాలా సమయం ఉంది కదా, పాపంలో ఉంటాను నేను, తర్వాత వచ్చినప్పుడు చూసుకుందాంలే అనుకుంటూ బ్రతుకుతూ ఉన్నావేమో. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతూ చెప్తా ఉన్నా, ఒకవేళ పాపం ఉంటే దాని నుంచి ఈరోజు నువ్వు విడుదల పొందుకోవాల్సిందే. ఎందుకంటే పాప పరిహార్థ బలి యేసు ప్రభు ద్వారా మనం పొందుకున్నాం. ఇంకా పాపంలో ఉండొద్దని దేవుడు గుర్తు చేస్తా ఉన్నాడు. ఎందుకంటే ఆ పాప పరిహార్థ బలిగా ఆయన మన స్థానాన్ని తీసుకొని నా దేవా నా దేవా ఎందుకు చేయబిడిచిన అని మాట్లాడుతున్నాడు. ఆ స్థానాన్ని మనం తీసుకున్నాడు కాబట్టి మరి తిరిగి మనము ఆ పాప స్థానాన్ని తీసుకొని దేవునికి దూరం అయిపోవద్దు. ఏదైతే దేవునితో మనం అంటకట్టబడి ఉండాలనే, దేవునితో మనని దేవుడితో మనని అంటకట్టపడాలనే యేసు ప్రభు తన ప్రాణాన్ని త్యాగం చేసి మళ్ళీ తిరిగి తండ్రితో అంటకట్టబడడానికి ఆయన ఆ మాట పలికాడండి. హల్లెలూయా. కాబట్టి మనం ఏ పాపంలో ఉన్నా ఈరోజు పశ్చాత్తాపమైన హృదయంతో మన పాపాలన్నింటినీ దేవుడు క్షమించాలని ప్రార్థన చేస్తూ, మరి యేసు ప్రభు చేసినటువంటి ఆ త్యాగానికి మనం రోజు దినదినం మన పాపాలని మనం ఆయన రక్తంలో కడుక్కొని మనము పరిశుద్ధులుగా పవిత్రులుగా ఉండాలని దేవుడు కోరికండి. అందుకే తన ఏకైక కుమారుడిని సైతం లెక్క చేయకుండా మన పాప పరిహార్థ బలిగా ఆయన అర్పించబడ్డాడండి మన కొరకు.
ఆ తండ్రి తన కుమారుణ్ణి అర్పించను మన కొరకు. అందుకే ఆ కుమారుడు మన స్థానాన్ని తీసుకున్నాడు కాబట్టి నా దేవా నా దేవా నా చేయేందుకు విడిస్తివి అని మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి మనము పాపంలో ఉండకుండా ఆయనకు మహిమకరంగా మాత్రమే జీవించాలని దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.